నమస్తే అండి. ఒంగోలు నియోజకవర్గంలో మరోసారి మాక్ పోలింగ్ జరగబోతుంది. దీనికి సంబంధించినటువంటి విషయాల్లోనికి వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున 2024 సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి మాక్ పోలింగ్ కావాలని చెప్పడం, అలాగే తనకు ఒంగోలులో జరిగిన ఎన్నికల్లో ఈవీఎంల మీద అనుమానం ఉందని, ట్యాంపరింగ్ జరిగిందని, కాబట్టి దానికి సంబంధించి మరొకసారి మాక్ పోలింగ్ కావాలి అని చెప్పడం జరిగింది. ఎన్నికల సంఘానికి ఆయన ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంలో దీన్ని నిర్వహించడానికి ఎన్నికల సంఘం ముందుకొచ్చింది. అయితే ఇది అందరికీ నిర్వహించరు. దీనికి సంబంధించి ఎవరైతే కంప్లైంట్ చేస్తారో వాళ్ళ కొంత డబ్బు చెల్లించాలి. అయితే ఈ మాక్ పోలింగ్కు అయ్యేటటువంటి ఖర్చుని వారు భరించాలి. కనుకనే ఈ నియోజకవర్గంలో ఉన్న పోలింగ్ బూతులకు మొత్తంలో ఒక 12 పోలింగ్ బూతులను ఎంపిక చేసుకున్నారు ఆయన. ఈ 12 పోలింగ్ బూతులకు సంబంధించి 5,44,000 రూపాయలు ఎలక్షన్ ఖర్చు, అంటే ఎలక్షన్ కమిషన్కి చెల్లించిన తరువాత స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్లకు, అధికారులకి ఆదేశం ఇచ్చింది అయితే ఎలక్షన్ కమిషన్. అయితే కలెక్టర్లు దీనికి సంబంధించి ప్రత్యేకంగా ట్రైనింగ్ తీసుకోవడానికి హైదరాబాద్ వెళ్ళి రావడం కూడా జరిగింది. అలాగే ఈ ఈవీఎంలను సప్లై చేసేటటువంటి సంస్థ అధికారులు కూడా ఈ మాక్ పోలింగ్లో పాల్గొంటారు. ఈ నెల 19వ తేదీ నుంచి 24వ తేదీ మధ్యలో ఈ ఈవీఎం మిషన్ల ఓట్లని లెక్కించడం జరుగుతుంది. దీని ద్వారా ఆయన అనుమానించినటువంటి ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగింది అని ఆయన భావిస్తున్నారో దానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మరొకసారి ఒంగోలులో మాక్ పోలింగ్ నిర్వహించడానికి ఎన్నికల కమిషన్ అయితే అన్నింటినీ సిద్ధం చేస్తున్న పరిస్థితి.